మీలో చాలామందికి ఈ యొక్క సందేహం రావచ్చు, అసలు ప్రభువుని మేము ఎందుకు ఆశ్రయించాలి, దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా మాకు కలిగేటువంటి లాభం ఏమిటి అని చాలామందికి అనిపించవచ్చు. ప్రభువుని ఆశ్రయించిన వాడి యొక్క స్థితిగతులు మార్చబడతాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభువుని ఎందరైతే ఆశ్రయిస్తారో వారి యొక్క స్థితిగతులు మార్చబడతాయి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 1వ వచనం నుండి ఫాలోడ్ వర్సెస్ ఒకవేళ మీరు చదివినట్లయితే, ఒక కుష్ఠరోగి వచ్చి ప్రభువుని వాడు ఆశ్రయిస్తాడు. వెను వెంటనే వాడికి స్వస్థత కలగగానే వాడి యొక్క స్థితిగతులన్నీ కూడా మార్చబడ్డాయి. ఎందుకు ఈ యొక్క మాటను నేను చెబుతూ ఉన్నాను తెలుసా? ఎప్పుడైతే ప్రభు దగ్గరికి రాలేదో అతడు కుష్ఠరోగిగానే ఉన్నాడు. సొసైటీ నుంచి ఇతడు వేరుపరచబడ్డాడు. లేవీకాండము 13వ అధ్యాయము మనము 45, 46 వచనాలు చదువుకున్నట్లయితే, ఏ వ్యక్తికైనా కుష్ఠరోగం వస్తే అతడు అపవిత్రుడు, అతడు పాపాత్ముడితో సమానము. అతడు తన వస్త్రాలు చింపుకుని ఆ యొక్క వీధుల్లో నుండి నేను అపవిత్రుణ్ణు అపవిత్రుణ్ణు అని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళాలి అని అంటే కనుక పాలము వెలుపలికి వెళ్ళి అతడు ప్రజల మధ్యలో బ్రతకడానికి లేదు. ఇక మీదట వాడు ఊరికి చివర బ్రతకాలి. ఎవరైనా ధర్మము చేస్తే, ఎవరైనా భిక్షము వేస్తే దానితోనే అతడు బ్రతకాలి, లేదంటే అతడు చనిపోవలసిన అవసరం ఉంది. అలాంటి పరిస్థితులు కుష్ఠరోగులకు ఉన్న సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వాడిని ముట్టగానే వాడి పరిస్థితి ఏమైపోయిందో తెలుసా? మార్చబడింది. ఎంతకాలము ఇతడు పాలము వెలుపల ఉండాలి అని అంటే గనక స్వస్థత పొందే వరకు కూడా ఇతడు పాలము వెలుపలే ఉండాలి. లేవీకాండము 14వ అధ్యాయం 1-2 వచనాలు చూసినట్లయితే, ఎవరైనా ఒక వ్యక్తి స్వస్థపడిన తర్వాత, కుష్ఠరోగం నుంచి స్వస్థపడిన తర్వాత వాడు యాజకుడి దగ్గరికి రావాలి. యాజకుడికి కనుపరుచుకోగానే ఆ యొక్క వ్యక్తి స్వస్థపడ్డాడు అని తెలిస్తే అతన్ని పాలెములో ఉంచి ఆ తర్వాత ప్రజల మధ్యలోకి వాడిని పంపిస్తారు. అందుకే యేసుక్రీస్తు కూడా ఈ కుష్ఠరోగితో అంటున్నాడు కదా, నీవు శుద్ధుడు అయ్యావు గనక యాజకుడి దగ్గరికి వెళ్ళి నిన్ను నీవు కనుపరుచుకో. ఈ యొక్క కుష్ఠరోగం ఉన్నంతకాలం ఇతడు కుటుంబం నుంచి తోసివేయబడ్డాడు, సంఘం నుంచి తోసివేయబడ్డాడు, సొసైటీ నుంచి తోసివేయబడ్డాడు, అన్ని రకాలుగా ఇతడు దూరం అయిపోయాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తుని ఆశ్రయించాడో, యేసుక్రీస్తు ప్రభుల వారు వీడి కుష్ఠరోగాన్ని పోగొట్టాడో, వెను వెంటనే ఇతడి యొక్క స్థితిగతులు మార్చబడ్డాయి. పాలెం వెలుపల ఉన్నవాడు పాలెం లోపలికి వచ్చాడు, కుటుంబం నుంచి వేరుపరచబడిన వాడు కుటుంబంలోకి వచ్చాడు, స్నేహితుల నుంచి దూరపరచబడిన వాడు ఇప్పుడు స్నేహితుల్ని హత్తుకునే స్థితి ఇతడు కలగడానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ కుష్ఠరోగి యేసుక్రీస్తును ఆశ్రయించాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న చాలామంది, ఈ మాటలు వింటున్న చాలామంది ప్రభువుని ఆశ్రయించారు. ప్రభువుని ఆశ్రయించారు గనక నీ యొక్క స్థితిగతులు మార్చబడ్డాయి. ఒకప్పుడు నీకు సొసైటీలో గౌరవం లేదు, ఇప్పుడు సొసైటీలో నీకు గౌరవం వచ్చింది. ఒకప్పుడు నిన్ను ఎవరు గౌరవించేవారు కాదు, ఇప్పుడు నిన్ను గౌరవిస్తా ఉన్నారు. ఒకప్పుడు లంచగొండిగా పిలువబడిన నీవు నిజాయితీ పరుడుగా పిలువబడుతున్నావు అంటే కారణం ఏంటో తెలుసా? నీవు ప్రభువుని ఆశ్రయించావు గనక నీ పరిస్థితి, నీ కుటుంబం పరిస్థితి కూడా మార్చబడింది. గనుక ప్రభువుని ఎందరైతే ఆశ్రయిస్తారో వారి యొక్క స్థితిగతులన్నీ కూడా ఏమైపోతాయి? మార్చబడతాయి.
కీర్తనకారుడు 103వ సంకీర్తన 3 నుంచి 5 వచనాల్లో ఆయన అంటూ ఉంటాడు కదా, ఆయన నా దోషములను క్షమించువాడు, ఆయన నా సంకటములను కుదిరించువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును తప్పించువాడు అని ఆ యొక్క కీర్తనకారుడు అంటూ ఉంటాడు. మన యొక్క దోషాలను పరిహరించి మన యొక్క స్థితిగతులను మార్చేది ఎవరో తెలుసా? మన ప్రభుయే మన యొక్క స్థితిగతులను మార్చగలడు. మన యొక్క సంకటములన్నిటినీ కూడా కుదుర్చువాడు, సమాధిలో నుండి మనల్ని తప్పించు ప్రభు ఆయన మాత్రమే. ఆధ్యాత్మిక స్థితిలో మనందరం కూడా సమాధిలోకి వెళ్ళిపోయాం, మనందరం కూడా మరణించాం. కానీ ప్రభువుని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మన యొక్క పరిస్థితి ఏమైపోతుందో తెలుసా? మార్చబడబోతూ ఉంది. మన యొక్క స్థితిగతులు మార్చబడబోతూ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా చచ్చిన నిన్ను నన్ను సమాధిలో నుండి ఆయన ఆధ్యాత్మికంగా లేవనెత్తుతూ ఉన్నాడు. కేవలం శరీరానికి మాత్రమే కాదు, ఆత్మకి కూడా మనకి మరణం ఉంటుంది కనుక ఆ ఆత్మను మరణంలో నుంచి తప్పించాలంటే అది ప్రభువును ఆశ్రయిస్తే మాత్రమే జరుగుతోంది. కనుక ఆపత్కాలములో మనం ఎవరిని ఆశ్రయించాలి? ప్రభువును మాత్రమే ఆశ్రయించాలి. ప్రభువును ఆశ్రయించిన వారి యొక్క స్థితిగతులన్నీ కూడా మార్చబడతాయి.